శుభోదయం. ఈరోజు Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ముక్కోటి ఏకాదశి. ఈ రోజున ముక్కోటి ఏకాదశినే వైకుంఠ ఏకాదశి కూడా అంటారండి. ముఖ్యంగా ఈ వైకుంఠ ఏకాదశి నాడు లేకపోతే ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం అంటారు. అది ముఖ్యం. మిగతా రోజుల్లో మామూలుగా ప్రధాన ద్వారం నుంచి స్వామిని దర్శిస్తాం. కాకపోతే ఈ ఒక్క రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటాం స్వామిని. మరి ఉత్తర ద్వార దర్శనం ప్రత్యేకత ఏమిటి అన్నది ఈ రోజున మన Naarumanchi నోట ఓ మంచి మాటలో తెలుసుకుందామండి. శ్రీ వైకుంఠ మహానగరం నిత్య విభూతి పరమపదము, అలాగే పరమధామం, పరమ వ్యోమం అనే పేర్లతో కీర్తింపబడుతూ ఉంటుంది శ్రీ వైకుంఠధామం. వైకుంఠము అనగా ఎలాంటి దివ్య శక్తులకు కూడా లొంగంది, తన ప్రభావాన్ని తగ్గించగల తప్పించగల ఏ శక్తి కూడా దాని ముందర లేవండి. ఈ పరమపదం శక్తి అన్ని లోకాల్లో, విభూతులలో, వైభవాలలో తన ప్రత్యేకతను చాటుకుంటూ ఉంటుంది. ఎలాంటి వారైనా సరే చివరకు కోరుకునేది పరమపదాన్నే. పరమపదమునకు మించినటువంటి ఉత్తమ స్థానం మరొకటి లేదు కదా. పరమాత్మ తన పరిపూర్ణ పరివారంతో అక్కడ వేయించేసి ఉంటాడు. వైకుంఠ నగరంలో అనంతమైనటువంటి మణిస్తంభములతో నిర్మింపబడిన మహామణిమంటపమున మధ్యలో అన్నిటికంటే కింద కూర్మనాథుడు ఉంటాడు. అతన్ని ఆధారం చేసుకొని మహాదిగ్గజాలు ఈ బ్రహ్మాండాన్ని మోస్తూ ఉంటాయి. ఆ దిగ్గజముల మీద అద్భుతమైనటువంటి మహాపద్మం ఉంటుందండి. ఆ మహాపద్మం మీద అనంతమైనటువంటి పాదాలతో పాటు మహాసింహాసన కూడా ఉంటుంది అక్కడ. ఆ సింహాసనం మీద వెయ్యి పడగలతో ఆదిశేషుడు విరాజిల్లుతూ ఉంటాడు. అతని పైన పరమాత్మ శయనించి ఉంటాడండి విష్ణుమూర్తి. వైకుంఠానికి వెళ్ళిన వారందరూ కూడా పరమాత్మ సేవ చేయగల అదృష్టాన్ని పొందలేరు. కొందరు మహాకూర్మాన్ని చూస్తారు, మరికొందరు అష్టదిగ్గజాలను చూస్తారు, ఆ పైన మరికొందరు మహాపద్మాన్ని, మరికొందరు పరమాత్మ సింహాసనాన్ని దర్శిస్తారు. ఆ పైన చేరుకున్న వారు పరమాత్మను సేవించినా సరే వారిలో కూడా నూటిలో ఒకరు లేదా ఇద్దరు మాత్రమే పరమాత్మ కైకర్యాన్ని నోచుకుంటారు. వైకుంఠాన్ని చేరిన ప్రతి వారు కూడా పరమాత్మను దర్శించలేరు.
దర్శించిన ప్రతి వారు కూడా ఆయన కైంకర్యాన్ని చేయలేరండి. సేవని కైంకర్యం అంటే పరమాత్మను సేవించడానికి కావాల్సిన అనన్యమైన భక్తితో కూడుకున్న జ్ఞానము కలవారు మాత్రమే భగవంతుణ్ణి దర్శించుకోగలరు, సేవించుకోగలరు. మరి ఇలాంటి అనన్యమైన భక్తితో కూడుకున్న జ్ఞానమనే ఉత్తర ద్వారం ఉండేది. దాన్నే ఉత్తర ద్వారాన్ని మరి అనన్యమైనటువంటి భక్తితో కూడుకున్న జ్ఞాన మార్గం, జ్ఞానద్వారం అని పిలుస్తుంటాం. ద్వారము అనగా మన లక్ష్యాన్ని చేరటానికి సాధనం అని కూడా మరో పేరుంది. మన లక్ష్యం భగవంతుడు ఉన్న లోకానికి వెళ్ళటమా, లేకపోతే దర్శించటమా, లేక భగవంతుడిని స్తోత్రం చేయటమా, లేకపోతే భగవంతునికి సేవలు చేయటమా? భగవంతుడు ఉన్న లోకానికి వెళ్ళటం దక్షిణ ద్వారం. అలాగే భగవంతుణ్ణి చూడటం తూర్పు ద్వారం, భగవంతుణ్ణి కీర్తించడం పశ్చిమ ద్వారం, భగవంతుణ్ణి సేవించడం అనగా కైంకర్యం చేయటం ఉత్తర ద్వారం. ఈ విషయాన్ని బ్రహ్మపురాణం, పద్మపురాణం, బ్రహ్మవైవర్త పురాణాల్లో చాలా వివరంగా కూడా మనకు పురాణ ప్రతి ప్రసిద్ధులు, మహర్షులు, సప్త ఋషులు వీళ్ళందరూ కూడా అందించారు. వైకుంఠం చేరుకోగలగాలి అని చాలామంది కలలు కంటూ ఉంటారు, వైకుంఠం చేరుకోవాలి అని చెప్పి. మరి వారి లక్ష్యం వైకుంఠాన్ని చేరటం మాత్రమే. మరికొందరు వైకుంఠం వెళ్ళాలి, పరమాత్మను సేవించాలి అని కోరుకుంటారు. వీరి లక్ష్యం పరమాత్మ దర్శనం మాత్రమే. మరి వైకుంఠంలో స్వామి ముందర నిలబడి ఆయన్ని స్తుతించాలి అని మరికొందరు కోరుతారండి. వారి లక్ష్యం ఏంటి? పరమాత్మ స్తుతి మాత్రమే. ఇలాంటి వారు కాక తాము అన్ని కైంకర్యాలు పరమాత్మకే చేయాలి, అర్పించాలి, అది కూడా పరమాత్మ చెప్పి చేయించుకోవాలి అని కోరుకునేవారు వేల కోట్లలో ఒక్కరు ఒక్కరు మాత్రమే ఉంటారండి. మరి అలాంటి వారి గురించే ఆండాళ్ళమ్మ అంటే గోదాదేవి తిరుప్పావులో ఉనక్కేనాం ఆడ్చేయి ఓం అని పలికింది. అనగా నీకే మేము అంతరంగ కైంకర్యములు చెయ్యాలి అని. అలాగే మత్తనం కామంగాళ్ మాత్తు అని పలికింది కూడా ఆవిడ. అనగా ఇంతకంటే వేరే కోరికలు మాకు వద్దు అని ఆండాళమ్మ కోరింది. ఆండాళమ్మ వైకుంఠాన్ని కోరలేదండి, స్వామి దర్శనాన్ని కూడా కోరలేదండి, స్వామి స్తుతిని అసలే కోరలేదండి, స్వామి కైంకర్యాన్ని మాత్రమే కోరిందండి. నీవేమీ వద్దయ్యా, నీ కైంకర్యం చాలు అనగలగాలి. అందుకనే పరమాత్మ వైకుంఠం ఇస్తానంటే హనుమంతుడు తనకు వైకుంఠం వద్దు, నీ సేవ కావాలని కోరుకున్నాడంట. అలాగే భగవంతుని లోకంలో ఉండటం, భగవంతుని దగ్గర ఉండటం, భగవంతుని చూడటం, భగవంతుని స్తుతించడం ఇవేమీ కోరవలసినవి కావండి.
పరమాత్మ ఏకాంత సేవ చేయాలి అని గాఢంగా తప్పించగలగటమే ఉత్తర ద్వారం యొక్క ఆంతర్యం, ఉత్తర ద్వార దర్శనం యొక్క అంతరార్థం. మరి తూర్పు ద్వారం, పశ్చిమ ద్వారం, దక్షిణ ద్వారం వాటిలోనూ కూడా భక్తి ఉండి అంతో ఇంతో జ్ఞానం కూడా ఉందండి. వైకుంఠం చేరితే చాలని, స్వామిని చూస్తే చాలని, స్వామిని స్తుతిస్తే చాలని అందరూ అనుకుంటూ ఉంటారు. ఇవన్నీ శాశ్వతం కాదు. వైకుంఠ లోకం వెళితే ఎప్పుడు కూడా అక్కడే ఉండాలని నియమం లేదు. స్వామిని చూస్తే చాలు అనుకుంటే ఓసారి చూస్తే సరిపోతుంది. స్వామిని స్తుతిస్తే చాలు అనుకుంటే ఓసారి మనసారా స్తోత్రం చేస్తే సరిపోతుంది. కానీ స్వామికి అంతరంగ కైంకర్యం అన్ని వేళలా చేయాలి అన్న కోరికలో స్వామి లోకం, స్వామి దర్శనం, స్వామి స్తుతి, స్వామి కైంకర్ కైంకర్యం అన్నీ కూడా దాంట్లోనే ఇమిడి ఉన్నాయండి. ఇక్కడ వైకుంఠం అంటే ఏంటంటే, ఉత్తర ద్వార దర్శనం అంటే ఏంటంటే స్వామి దర్శనం అండి. స్వామిని మనసులో నిలబెట్టుకోవాలి, స్వామిని మనసారా ఆరాధించాలి. ఊరికనే వెళ్ళి క్యూలో వెళ్ళిపోయి నమో నారాయణ నమో నారాయణ అనుకుంటూ ఆయన దర్శనం చేసుకొని తీర్థం తీసుకొని ప్రసాదం తీసుకొని వచ్చేయటంలో లేదండి ప్రయోజనం. స్వామిని మనసారా వాచ మనసా వాచ కర్మణ మనసులో ప్రతిష్ఠించుకొని పూజించుకోవాలి. అదే దీని యొక్క అంతరార్థం. మరి వైకుంఠం చేరటం, స్వామి దర్శనం, స్వామి స్తుతి ఏ ఒక్కసారికి ఇచ్చినా సరే మరి సరిపోతుంది. కానీ అంతరంగ కైంకర్యం అన్ని వేళలా ఉండేదే కదా చెప్పండి. అంతరంగ కైంకర్యం ఇంట్లో కూర్చొని కూడా చేయవచ్చు, ఎక్కడైనా ప్రయాణంలో చేయవచ్చు, తీరిక దొరికినప్పుడల్లా చేయొచ్చు. కానీ అంతరంగ కైంకర్యం అంటే స్వామి నిద్రపోతుంటే పాద సంవాహనం చేయటం, స్వామికి చలివేస్తే దుప్పటి కప్పడం, అలాగే స్వామి కూర్చుంటానంటే సింహాసనం ఏర్పాటు చేయటం అని అనుకుంటే అది పెద్ద పొరపాటే అవుతుంది. స్వామికి చలివేస్తే దుప్పటి కప్పడం కాక తానే దుప్పటై ఆయన్ని అతుక్కొని ఉండటం సేవ అండి. దుప్పటి కప్పిన వారు కప్పి వెళ్ళిపోతారు, కానీ కప్పుకున్న దుప్పటి ఎప్పుడూ ఒంటి మీదనే ఉంటుంది. చందనం పూసిన వారు వెళ్ళిపోతారు, కానీ చందనం ఒంటికే ఉంటుంది. పరుపు ఇచ్చిన వారు కూడా వెళ్ళిపోతూ ఉంటారండి, కానీ పరుపు స్వామికి శయ్యగా ఉండిపోతూ ఉంటుంది. అలాగే పాదుకలు ఇచ్చిన వారు కూడా వెళ్తూ ఉంటారు, కానీ పాదుకలు పన్ పాదాలను అంటిపెట్టుకునే ఉంటాయి. మరి పాదుకలను సమకూర్చాలన్నా లేక పాదుకలు కావాలని కోరుకుంటామా చెప్పండి? చందనం పూయాలన్నా లేక చందనం అవ్వాలని కోరుకుంటామా?
ఏ పేరో, ఏ సేవో, ఏ సంబంధమో అవసరం లేదు. ఎప్పుడు నీతోనే ఉండాలి స్వామి అనుకోవాలి. నీకు అవసరమైన ప్రతి కైంకర్యం నేనే కావాలి స్వామి అని ఆర్ద్రతతో స్వామిని ప్రార్థించాలండి. అందుకే మనకి యామునా మిశ్రులు స్తోత్రరత్నంలో నివాస శయ్య ఆసనా పాదుక అంశుక ఉపధాన సీతాతప వారణాధిభి శరీర ఖేదై తన శేషాతాం గతః తన శేషతాం గతః అని చెప్పారండి. అనగా ఆదిశేషుడు నువ్వు ఉంటానంటే తాను ఇల్లు అయ్యాడు, పడుకుంటానంటే తాను పరుపు అయ్యాడు, కూర్చుంటానంటే తాను సింహాసనం అయ్యాడు, నడుస్తానంటే తాను పాదుకలయ్యాడు, తలగడ కావాలంటే తాను తలగడ అయ్యాడు, కట్టుకుంటానంటే తానే వస్త్రం అయ్యాడు, చలికి దుప్పటయ్యాడు, ఎండకి గొడుగయ్యాడు. అందుకే అతనిని ఆదిశేషుడు అంటారండి. అంటే మొదటి సేవకుడు అంతే కదా. మరి చలివేస్తే దుప్పటి ఇచ్చినవాడు సేవకుడు కాదు, తానే దుప్పటి కావాలి. ఇది వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం యొక్క అంతరార్థం అండి. ఉత్తర ద్వార దర్శనం అంటే ఆ రోజున ఆ ద్వార దర్శనం చేసుకున్న వాళ్ళందరూ కూడా చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తారనే నమ్మకం, ప్రతీతి ఉంది. దాని యొక్క అంతరార్థం అది కాదు. ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామిని సేవిస్తే ఆ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయంటారు. వైకుంఠ ద్వారాలు తెరుచుకోవటం అంటే మన మనసు అనేటువంటి ద్వారాలు తెరుచుకోవాలి. మన మనసులో స్వామిని ప్రతినిత్యం, అనునిత్యం, ప్రతి క్షణం అనుక్షణం ఒక ప్రతిష్ట చేసుకోవాలి. స్వామిని, మూర్తిని మనసారా ఆరాధించాలి, మనసారా స్తుతించాలి, మనసారా రకరకాల కైంకర్యాలు స్వామికి చేస్తున్నట్టుగా మనం భావించాలి. ఆ భావంలో ఉన్నటువంటి ఆనందం, ఆ భావంలో ఉన్నటువంటి తన్మయత్వం మరెక్కడా ఉండదు, మరెక్కడా రాదు. కాకపోతే ఈ రోజున ఉత్తర ద్వార దర్శనం ఎప్పటి నుంచో ప్రతీతి. ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటం స్వామి యొక్క సేవలో ఒక అంతర్భాగం అని. కాబట్టి ఈ రోజున ముక్కోటి దేవతలు ఒక్కటైనారు అని ఘంటసాల మాస్టర్ గారు పాడినట్టుగా ముక్కోటి ఏకాదశి నాడు, వైకుంఠ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువును శక్తి మేర గుడికెళ్ళేవారు ఉంటే ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామిని ఆరాధించి, సేవించి, మనసారా ప్రార్థించి ఆ తీర్థప్రసాదాలు స్వీకరించి రావచ్చు. మరి ఓపిక లేని వాళ్ళు ఇంట్లోనే కూర్చొని ఆ వైకుంఠ ధాముని, ఆ వైకుంఠ వాసిని ఓం నమో నారాయణాయ మహా అనుకుంటూ జపంతో, చక్క తపంతో తమకు తోచినటువంటి ప్రసాదంతో నివేదనలు చేసి ప్రార్థించండి. ఒక్క ఐదు నిమిషాలు లేదా ఒక్క నిమిషం ఈ రోజునైనా నమో నారాయణాయ నమః అనుకొని ప్రార్థన చేస్తే చాలా మంచిదండి. మీ అందరికీ కూడా Naarumanchi నోట ఓ మంచి మాట ద్వారా మరి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. స్వస్తి.